Hi hello welcome back to our channel. ఈరోజు నేను కమ్మటి బిర్యానీ అయితే చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ చూసే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఇప్పుడు నేను కమ్మటి బిర్యానీ చేస్తానని చెప్పాను కదా. ఈ బిర్యానీ మీరు ఇంట్లో చేశారంటే టేస్ట్ అనేది అద్దిరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రోజు చేసినా కానీ అస్సలు బోర్ కొట్టదు. హోటల్స్ టేస్ట్ లాగే ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు పెడితే హోటల్ నుంచి తెచ్చావన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ చేసుకోవాలి కాబట్టి ఒక జార్ తీసుకొని దాంట్లోకి 2 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. 2 చిన్నగా టమోటాస్ తీసుకొని కట్ చేసి వేసుకోండి. 3 ఎండుమిర్చిను 3 పచ్చిమిర్చి వేసేసుకోండి. అలాగే ఒక 5-6 గోడంబి వేసేసుకోండి. కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వాటర్ పోయాల్సిన అవసరం లేదు, అలాగే మెత్తగా గ్రైండ్గా అయిపోతుంది, టమోటాలు ఉన్నాయి కాబట్టి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం చికెన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ కారం పొడి వేసేసుకుంటున్నా, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు వేసేసుకుంటున్నా. అలాగే పెప్పర్ కొంచెం వేసుకున్నా, చికెన్ మసాలా 1 స్పూన్ వేసుకున్నా. తర్వాత 3 స్పూన్స్ పెరుగు వేసేసుకుంటున్నా, 1 స్పూన్ నిమ్మరసం, ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు వీటిని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి బాగా మెత్తగా. మసాలా మొత్తం ముక్కలు పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసేస్తేనే ముక్కలు బాగా పడుతుంది మసాలా. ఇలా మొత్తం ఇలా కలిపేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన మ్యాగ్నేట్ చేసేసుకోండి ఫ్రిడ్జ్లో పెట్టి. తర్వాత ఇప్పుడు బిర్యానీకి రైస్ కావాలి కాబట్టి రైస్ అయితే వాష్ చేసి పెట్టుకుందాం. ముందుగా 1 గ్లాస్ రైస్ తీసుకున్నా. ఇప్పుడు దీన్ని వాటర్ పోసేసి బాగా వాష్ చేసి పెట్టుకుంటున్నా. దీనిలోకి ఇప్పుడు నానబెట్టాలి కాబట్టి ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసి నానబెట్టేస్తున్నా పక్కన పెట్టేసి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి కడాయి వేడెక్కాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తం దీంట్లోకి వేసేసుకుంటున్నా. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోనే మనం ఆయిల్ ఎక్కువ వేసాం కదా, అదే సరిపోతుంది.
ఇప్పుడు చికెన్ మొత్తం బాగా కలిపేసుకోండి. మనం అన్ని పచ్చి వేసాం కాబట్టి కొంచెం ఇవి పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. లేకపోతే బిర్యానీ మొత్తం పచ్చివాసన వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండండి మాడిపోకుండా. చూడండి, ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. అలా కొద్దిగా ఉడుకుతూ ఉన్నప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసేస్తే ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలిపేసి మాడుకోకుండా అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ బాగా కలిపేసి మళ్ళీ ఒక మూత పెట్టేయండి ఒక 5 మినిట్స్. ఇలా వాటర్ మొత్తం చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా చికెన్ మొత్తం ఫ్రై లాగా అయిపోవాలి. ఈ ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడే చికెన్ బాగా ఉడికిపోతుంది. అంతసేపు ఉడకపెడతాం కాబట్టి మనం లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉడికిపించామంటే చికెన్ మొత్తం బాగా ఉడికిపోతుంది మెత్తగా. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్, మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మసాలా మొత్తం ముక్కలు బాగా పట్టేసి ఉంటుంది. ఇలా ఫ్రై లాగా అయినప్పుడు దీన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసి పెట్టుకోండి. ఇది ఉత్తదైనా తినచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది బయట హోటల్ టేస్ట్ లాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పీసెస్ మొత్తం పక్కకు తీసేసి మసాలా కొద్దిగా దాంట్లో అలాగే పెట్టేసి పక్కన ఆయిల్ వేసేసుకోండి కొద్దిగా. ఈ ఆయిల్ మొత్తం వేడే వరకు కొద్దిసేపు వెయిట్ చేయండి. ఆయిల్ వేడెక్కాక హోల్ గరం మసాలా వేసేసుకోవాలి దీంట్లోకి. హోల్ గరం మసాలా అంటే బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, స్టార్ పువ్వు, సాజీరా మొత్తం ఇవన్నీ. ఈ మొత్తం కలిపేసేయండి బాగా. ఇప్పుడు మసాలా కూడా ఇది కలిపేసుకోండి దీంట్లోకి. నేను బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు మనము రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి మనం వాటర్ పోసేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకుంటున్నా.
మీరు రైస్ని బట్టి వాటర్ పోసేసుకోండి. ఎందుకంటే పాతవి అనేది కొద్దిగా వాటర్ ఎక్కువైనా, పాత రైస్కి వాటర్ ఎక్కువైనా పొడి పొడిగా వస్తుంది. కొత్త బియ్యం అయితే వాటర్ ఎక్కువ అయితే కొంచెం ముద్దు ముద్దుగా అయిపోతుంది. నావి కొద్దిగా పాత కాబట్టి నేను కొన్ని ఎక్కువ పోసుకున్నా పర్లేదు. మీరు చూసి పోసుకోండి, మీరు ఏ బియ్యం వేసుకుంటున్నారో దాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు మనము రైస్లోకి కొద్దిగా చికెన్ మసాలా అయితే వేసేసుకున్నా. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నా, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసేసుకుంటున్నా చిన్నగా కట్ చేసుకున్నది. ఇప్పుడు మనము టేస్ట్కి తగిన టేస్ట్ కొంచెం వాటర్ తీసుకొని చేతిలోకి టేస్ట్ చూడండి, ఏమన్నా తక్కువ ఉందేమో దానికి తగినంతగా ఉప్పు వేసేసుకోండి. నాకైతే ఉప్పు తక్కువ ఉంది అయితే నేను ఉప్పు వేసేసుకుంటున్నా. అలాగే నాకు కొద్దిగా కారం కూడా తక్కువ ఉంది, మా ఇంట్లో కొద్దిగా కారం ఎక్కువ తింటారు, అందుకని కొద్దిగా కారం కూడా వేసేసుకుంటున్నా. అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఆ నీళ్లు తేలినప్పుడు మనం బియ్యం అయితే వేసేసుకోవాలి. బియ్యం మనం నానబెట్టిన బియ్యం మొత్తం దాంట్లో వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు రైస్ మొత్తం ఇలా అయిపోయాక మనము చికెన్ ఫ్రై చేసుకునేటంగా దాన్ని అన్ని దీంట్లో వేసేసుకోండి. దీనిపైన కొద్ది కొత్తిమీర, కొద్ది పుదీనా వేసేసుకోండి. అలాగే గోడంబి మనము ఆయిల్లో ఫ్రై చేసుకున్నది దీంట్లోకి వేసేసుకోండి. అంతే, దీన్ని మనం సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మర్చిపోలేరు. నాకైతే ఈ బిర్యానీ అయితే చాలా నచ్చేసింది, అంత బాగుంది. Bye friends.